Welcome to Star9 News.
Tirumala Sri Venkateswara స్వామివారిని గురువారం ఉదయం మాజీ కేంద్ర మంత్రి కొణిదెల చిరంజీవి, సురేఖ దంపతులు దర్శించుకున్నారు. చిరంజీవి తన 69వ పుట్టినరోజును పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల ఆశీర్వాద వచనాలతో తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా టీటీడీ అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. చిరంజీవి, సురేఖ దంపతులతో పాటు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వారి వెంట ఉన్నారు.
నా ఇటు వచ్చాను అన్నా, సైడ్ రానా అన్నా, నా సైడ్ రానా, పక్కరానా. ఈయన మళ్ళీ ఈయన వచ్చినాడు అడ్డం.
సార్, తిరుపతి నుంచి అంగప్రవేశం చేసినారు సార్ ఈశ్వరన్న. తిరుపతి నుంచి అంగప్రవేశం చేసినారు సార్.